మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు నూటికి నూరు శాతం పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju. Phone number nine eight four nine two three double eight zero one.
మార్చి ఇరవై ఐదు మిధున రాశి వారికి ఉన్నట్టుండి వీళ్ళు వస్తున్నారు. ఓం శ్రీ మాత్రే నమః ఛానల్కి స్వాగతం. మిధున రాశి వారికి మార్చి ఇరవై ఐదవ తేదీన ఈ రాశి వారికి ఎదురవబోయేటటువంటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేటటువంటి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు మేము అన్ని విషయాలు తెలియచేయగలుగుతాం, పూర్తి వివరంగా మీకు అర్థమవుతాయి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక మిధున రాశి వారికి నిన్నటితో పోల్చితే ఇవాళ చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు చుట్టూ ఉండేటటువంటి పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. అదేవిధంగా మీలో మార్పు అనేది కూడా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు ఏ పనులను మీరు చేస్తూ ఉన్నా కానీ అందులో అనుకూలవంతమైన శుభ ఫలితాలే పొందుకుంటారు. ఇక అదేవిధంగా మీరు చేయాలనుకునే ఏ పనైనా కానీ సకాలంలో మొదలుపెట్టి సకాలంలో పూర్తి చేసేటటువంటి చక్కటి విజయాలను పొందుకునేటటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఏ పని మొదలు పెట్టాలనుకున్నా మీకు సహాయ సహకారాలు పొందుకుంటారు. కాకపోతే పెద్దల యొక్క సంప్రదింపులు చేయడం వల్ల వారి యొక్క సలహాలు ఇవ్వడం కారణంగా మీ పనులు వేగవంతమవుతాయి. మిధున రాశి వ్యక్తులకు నూతన అంశాల పట్ల ఆసక్తి బాగా ఉంటుంది. ఏ పని చేయాలనుకున్నా ఆసక్తిగా చేస్తారు. కొత్త విషయాలను మీరు నేర్చుకుంటారు. అదేవిధంగా ఇతరులకు కూడా నూతన విషయాలు మీరైతే కనుక నేర్పించగలుగుతారు. ప్రతి పనిలోనూ రేపటి రోజున ముందుండి ఆ పనులను పూర్తి చేయగలుగుతారు. మీకు నైపుణ్యంతో పూర్తి చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అందరినీ ఆకట్టుకునేటటువంటి విధంగా మీరైతే రేపటి రోజున మాట్లాడతారు. దీంతో పాటుగా మీకు ఏవైతే డబ్బులు రావాల్సినవి ఆగిపోయి ఉన్నాయో ఆ డబ్బులు మీ చేతికి వచ్చే విధంగా కలిసి రాబోతున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే కనుక పాత బాకీలను మీరైతే వసూలు చేసుకుంటారు. డబ్బుల విషయాల్లో మీకు రేపటి రోజున అనుకూలత ఏర్పడుతుంది. ఇక మిధున రాశి వ్యక్తులకు రేపటి రోజున వృత్తిపరంగా వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే శత్రు జయం అనేది కలగబోతుంది. ఇక ఈ రాశి వ్యక్తులకు ఎటు చూసినా కూడా అనుకూల పరిస్థితి ఏర్పడుతుంది. మిధున రాశి వ్యక్తులకు రేపటి రోజున అన్ని పనులను కూడా మీరు ముందుండి చేయడం ద్వారా అందులో ఖచ్చితంగా అభివృద్ధిని సాధిస్తారు. నూతనమైనటువంటి కార్యక్రమాలను చేపడతారు. వాటన్నిటిని కూడా మీరు సకాలంలో పూర్తి చేస్తారు. ఇక మిధున రాశి వ్యక్తుల ఇంట్లోకి రేపటి రోజున బంధువులు రాబోతున్నారు. మరి వారి రాక కారణంగా మీ గృహమంతా కూడా ఎంతో ఆనందంతో నిండిపోతుంది. మీ ఇంట్లో పరిస్థితి అంతా కూడా సంతోషకరంగా మారిపోతుంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఈ రాశి వ్యక్తులు శివారాధనతో పాటు హనుమాన్ చాలీసాని పఠించడం ద్వారా ప్రతి పరిస్థితిని అనుకూలంగా మార్చుకోగలుగుతారు. ఇక ఈ రాశి వారికి సంబంధించి అనుకూలమైన ఫలితాలతో శుభం జరగబోతుందని చెప్పుకోవచ్చు. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.